ఆగండి, ఈ ఇంట్లో అడుగు పెట్టే అర్హత మీకు లేదు.
చూడు రాంబాబు, కోరు నష్టం పొందు లాభం అన్నారు. ఇంతకాలం మన రెండు కుటుంబాల మధ్య పగ ద్వేషం ఉన్నమాట నిజమే, కానీ ఇలా ఎన్నాళ్ళు
అవన్నీ మర్చిపోదాం. పాత కక్షలకు మంగళం పాడేసి కొత్త చుట్టరికం కలుపుకుందాం.
మీతో మాకు చుట్టరికమా? అది జన్మలో జరగదు.
అని నువ్వు అనుకుంటున్నావు, కానీ నీ చెల్లెలు ఆ రూట్లోనే వెళుతోంది.
బా, అర్థమయ్యేటట్టు చెప్పొచ్చుగా నాన్న. ఏమి లేదు రాంబాబు, నీ చెల్లెలకు వచ్చిన సంబంధం చెడగొట్టింది మేం కాదు, నా తమ్ముడు. అది తప్పుడు పనే, కానీ వాడికి తప్పలేదు. ప్రేమించిన పిల్ల ఇంకొకరు సొత్తు అయిపోతుంటే చూస్తూ ఎవరు ఊరుకుంటారు? నువ్వే చెప్పు.
అందుకే మంచి ముహూర్తం చూసి వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది.
రై, నోటికొచ్చేట వాగారంటే నరికి పోగులు పెడతా, మర్యాదగా వెళ్ళిపోండి.
నువ్విలా ఆవేశపడతావని నాకు తెలుసు, కానీ నువ్వు తెలుసుకోవాల్సింది చాలా ఉంది. మేమే స్వయంగా వచ్చి ఈ సంబంధాన్ని అడిగితే నువ్వు కాదన్నావు అనుకో,
ఊరంతా పొగరబోతుంటుంది. ప్రేమించుకున్నోళ్లను విడతీసిన పాపాత్ముడు అని పేరు కూడా పెడుతుంది.
అట్టా అనిపించుకోవటం ఎందుకులే అని పెళ్లి చేశావనుకో, నీ చెల్లెలు నరకం చూస్తుంది.
ముందు నుయ్యి వెనక గొయ్యి.
కాబట్టే రాంబాబు తొందరగా ముహూర్తం పెట్టి కౌరంపించు. కోడలి పిల్ల ఎళ్ళొస్తా, వస్తా.
నన్ను క్షమించన్నయ్యా.
నువ్విలా చేస్తావని అనుకోలేదమ్మా. వాళ్ళు ఈ రోజు ఇంటి గడప తొక్కారంటే అది వాళ్ళ గుండె ధైర్యం కాదు, నువ్వు వాళ్ళకిచ్చిన అవకాశం. అందుకే పొంగుతున్న నా ఉద్రేకాన్ని నాలో నేను మింగుకున్నాను.
జగదీష్ చాలా మంచివాడన్నయ్యా. మా ప్రేమ గురించి నీతో చాలాసార్లు చెప్పాలనుకున్నాను, కానీ ఎలా చెప్పాలో తెలియక.
మనల్ని అనాథల్ని చేసింది ఆ కుటుంబమేనని నీకు గుర్తుంటే, పైనున్న అమ్మా నాన్నల ఆత్మలు ఘోషించకూడదనుకుంటే వాణ్ణి మర్చిపో.